సిరిసిల్ల రాజన్న జిల్లా వేములవాడ రాజన్నకు సీఎం కేసీఆర్ మోసం చేశారని టీపీసీసీ చీఫ్ Revanth Reddy ఆరోపించారు. వేములవాడ పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చిన కేసీఆర్ అది విస్మరించారని Revanth Reddy విమర్శించారు. వేములవాడ రాజన్నను దర్శించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
యథావిధిగా మాటలు చెప్పడం, మర్చిపోవడం అనేది ముఖ్యమంత్రి గారికి దినచర్యలో భాగం. తెలంగాణ ప్రజల్నే కాకుండా వేములవాడ రాజన్నను కూడా నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేసిండు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఈ రాష్ట్రం ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అయినా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నాకు విశ్వాసం లేదు, ప్రజలు కూడా నమ్మకం కోల్పోయినరు. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ఆది శ్రీనివాస్ గారు ఈ గుడి చైర్మన్గా ఉన్నప్పుడు ఈ భక్తుల క్యూ లైన్లు కానీ ఇక్కడ ఏర్పాట్లు కానీ ఆ రోజు పది కోట్ల రూపాయలు ఇచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. ఆనాడు చేసిన అభివృద్ధి ఈ రోజు వరకు ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో రాజన్న అభివృద్ధి ఆగిపోయింది. కొత్త సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పూర్తి స్థాయిలో ఈ పుణ్యక్షేత్రానికి ఎంత అవసరమైతే అంత అధికారికంగా నిధులను విడుదల చేసి అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీ తీసుకుంటుంది. నేను మీకు అదే చెప్పిన, నాలుగు కోట్ల ప్రజలతో పాటు వేములవాడ రాజన్నను కూడా చంద్రశేఖర్ మాట ఇచ్చి మోసం చేసిండు. మోసగాళ్లకు తెలంగాణ రాష్ట్రంలో తావు లేదు, స్థానం లేదు. అందుకే పొలిమేర్లు దాటే వరకు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆ నాయకుల